హాయ్, హలో, నమస్తే. నేను మీ Bezawada అమ్మాయిని. ఈరోజు చున్నులపాయ కూర ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుందండి, తప్పకుండా ట్రై చేయండి. ఈ చున్నులపాయ కర్రీ ముఖ్యంగా బాలింతలు అంటే పాలి తల్లి ఉంటుంది కదండి, పాలు బాగా పడటానికి ఈ చున్నులపాయ కర్రీ చేసుకొని తింటారు. ఇది తినడం వల్ల తల్లికి పాలు అనేవి బాగా వస్తాయి అన్నమాట. నెక్స్ట్ చున్నులపాయ వల్ల ఆడవారికి మగవారికి చాలా అంటే చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయండి. చున్నులపాయ తినడం వల్ల గుండెకు కూడా చాలా మంచిదండి. అలాగే డైజెషన్ సిస్టమ్ కూడా ఇంప్రూవ్ అవుతుంది, బ్లడ్ షుగర్ని బ్యాలెన్స్ చేస్తుందన్నమాట, ఇమ్యూనిటీ కూడా బూస్ట్ అవుతుంది. తర్వాత it's prevent cancer also and good for weight loss. ఇలా ఒకటి కాదండి, చాలా రకాల హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. చున్నులపాయ కూర ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. టిప్స్ కూడా చెప్తున్నాను, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు తప్పకుండా చూడండి. ముందుగా వెల్లుల్లిపాయలు ఇలా పొట్టు తీసుకొని ఒక కప్పు వరకు తీసుకోండి. చూసారు కదా, ఇలా పొట్టు తీసి ఒక కప్పు వరకు తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత చిన్న ఉల్లిపాయలు ఉంటాయి, ఐడియా ఉందా? చిన్న చిన్న ఉల్లిపాయలు. ఈ ఉల్లిపాయలు వాడచ్చు, లేదా నార్మల్ ఉల్లిపాయలన్నా వాడుకోవచ్చు. ఈ ఉల్లిపాయలతో టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. ఈ ఉల్లిపాయలను కూడా తోలు తీసి చక్కగా ఇదిగో ఇలా పక్కన పెట్టుకోండి. ఒక చింతపండు, ఒక చిన్న నిమ్మకాయ అంత చింతపండు తీసుకొని ఒక బౌల్లో వేసి కొంచెం వాటర్ వేసుకొని పక్కన పెట్టుకోండి. జీలకర్ర పొడి కావాలండి. జీలకర్ర పొడి అంటే కొంచెం మిక్సీలో వేస్తే అది మిక్సీలో నలగదు కదా, అందుకని చెప్పి ఒక దాని మీద ఇలా చపాతీ చేసే కర్ర ఉంటుంది కదా, దాంతో ఈ వీడియోలో చూపిస్తున్నట్టు ఇట్లా చేసుకోవడం వల్ల జీలకర్ర పొడి అనేది ఈజీగా రెడీ అవుతుంది. తర్వాత ఈ చున్నులపాయ కర్రీలోకి నువ్వుల పప్పు నూనె అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. ఈ నూనె వల్ల కూర అనేది టేస్ట్ ఇంకా చాలా బాగుంటుందన్నమాట. సో ముందుగా ఒక ప్యాన్ పెట్టి ఆయిల్ అనేది కొంచెం ఎక్కువగానే పడుతుందండి. ఫోర్ ఫైవ్ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసాను. వేసి ఫస్ట్ ఈ చున్నులపాయలు అనేవి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని తీసి పక్క వేరే బౌల్లో వేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత సో అదే ఆయిల్లో కొంచెం ఒక స్పూన్ అనేది మెంతులు, అలాగే ఒక స్పూన్ అనేది ఆవాలు వేసి చిటపటమనగానే ఈ ఉల్లిపాయలు ఉన్నాయి కదా, ఆల్రెడీ ఒలుచుకున్నాం కదా, ఆ ఉల్లిపాయలని కూడా వేసి ఫ్రై చేసుకుందాం. ఉల్లిపాయలు అనేవి కొంచెం బాగా వేగిన తర్వాత కరివేపాకు కూడా వేస్తున్నాను. ఈ కరివేపాకు కూడా వేసి ఉల్లిపాయలని కొంచెం మగ్గనిద్దాం. ఈ ఉల్లిపాయలు మగ్గేలోగా ఒక టమాటా తీసుకొని కట్ చేసి ముక్కలుగా చేసి దాంట్లో వేసుకోవాలి. సో ఇది రెండు కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత పసుపు, ఉప్పు, కారం, తర్వాత ధనియాల పొడి కూడా యాడ్ చేస్తున్నాను. వేసి ఒకసారి కలిపి ఇందులో మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసుకున్న వెల్లుల్లిపాయలను కూడా వేసి కలిపి అందులో చింతపండు రసం ఉంది కదా, ఆ రసాన్ని పోస్తున్నాను ఇక్కడ నేను. రసం పోసిన తర్వాత లాస్ట్లో జీలకర్ర పొడి కూడా వేసి మూత పెట్టేసి అదంతా బాగా దగ్గర ఉడికేంత వరకు ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకుంటే సరిపోతుందండి. చున్నులపాయ కర్రీ అనేది వన్ వీక్ వరకు పాడవకుండా ఉంటుందండి. అండ్ అలాగే టేస్ట్ బాగుంటుంది కాబట్టి వన్ డేలోనే అయిపోతుంది. ఫస్ట్ టైం చేసేవాళ్ళు ఏంటంటే చున్నులపాయ ఉడికిందో లేదో ఒకసారి చూసుకోండి. చూసారా, ఇట్లా పర్ఫెక్ట్గా కుక్ అయింది కదా. ఓకే, ఉప్పు కారం కూడా ఒకసారి చూసుకొని స్టవ్ ఆఫ్ చేసేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. Thanks for watching. Bye.